జై శ్రీరామ్. నా పేరు డాక్టర్ kongali srikanth, Palamuru జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిని. ఈ ఏడాది పాలనలో రేవంత్ రెడ్డి గారు దళిత సమాజానికి చేసింది ఏమి లేదు, లొట్టపీసు తప్ప. ఎందుకంటే చేవెళ్ళ ఎస్ డిక్లరేషన్ పేరు మీద ఎస్సీలకు 12 హామీలు ఇచ్చిండు ఈ రేవంత్ రెడ్డి గారు. మరి హామీలలో ఒక్కొక్కటి మీకు చెప్పుకుంటూ పోతాం. మీరు నిజంగా మనం ఎంత మోసపోతున్నాం మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీకే తెలుస్తుంది. ముఖ్యంగా భూమి లేని దళితులకు, ఇళ్ల స్థలాలు లేని దళితులకు ఆ స్థలాలు కేటాయించి, ఆ కేటాయించిన ఎస్సీ స్థలాల్లో 6 లక్షల రూపాయలు ఇచ్చి అక్కడనే వాళ్ళకు ఇల్లు కట్టిస్తాని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండు. మళ్ళీ ఏడాది పాలనలో ఏడైనా ఒక దళిత కుటుంబానికి నువ్వు 6 లక్షల రూపాయలు కేటాయించి ఒక స్థలం కేటాయించి ఇల్లు కట్టినావా నేనని అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు. మళ్ళా కేసీఆర్ గారు దళిత బంధు పేరు మీద దళితులను మోసం చేసిండు. మళ్ళీ అదే దళిత బంధు పేరు మార్చి అంబేద్కర్ అభయహస్తం పేరు మీద 10 కాదు 12 లక్షల రూపాయలు నిన్ను దళిత కుటుంబానికి ఇస్తా అని నువ్వు చెప్పినావు కదా. మళ్ళీ ఏడాది పాలనలో ఒక్క దళిత కుటుంబానికన్నా అభయహస్తం పేరు మీద 12 లక్షల రూపాయలు ఇచ్చినవా రేవంత్ రెడ్డి అని నేను నిన్ను ఖచ్చితంగా అడగదలుచుకున్నా. ఎందుకంటే హామీలే తప్ప ఎక్కడ కూడా దళితులకు నీ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. మరి మూడో అంశం, ఇది ఇంకా ఘోరమైన అంశం. ఎందుకంటే 10th pass అయితే 10,000, ఇంటర్ పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే 20,000, పీజీ పాస్ అయితే 50,000, మరి ముఖ్యంగా పిహెచ్డి ఎంఫిల్ చేసిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఎస్సీలకు ఇస్తాని చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఎవరికి ఇచ్చినావో నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా దళితులను ఎంత మోసం చేస్తున్నాడు అంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారులో ఎక్కడ కూడా దళితుల కుటుంబాలకు న్యాయం చేయలేని పరిస్థితి. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ ఆగస్టులో 1వ తారీఖు సుప్రీంకోర్టు అమలు చేస్తే సెప్టెంబర్లో దాదాపు 30,000 పైగా ఈరోజు నియామకాలు చేపట్టినావు. ఆ 30,000 పైగా నియామకాల్లో ఎక్కడైనా ఏబిసిడి వర్గీకరణ నువ్వు అమలు చేసినావా? అమలు చేసే చిత్తశుద్ధి నీ ప్రభుత్వం లేదు కాబట్టి ఈరోజు 8,000 పైగా దళితుల విద్యార్థులు ఈరోజు నీ వల్ల నష్టపోయారు రేవంత్ రెడ్డి గారు. మరి చూసుకుంటే ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మన మాదిగలకు ఒరిగేది ఏం లేదు. అన్ని ఉత్త హామీలే తప్ప ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. మాదిగ సమాజం పైన కక్షపూరిత కుట్రలే తప్ప ఎక్కడ కూడా మాదిగ సమాజానికి న్యాయం చేసే పరిస్థితి లేదు. ఎస్సీ కార్పొరేషన్ పెట్టి దాని ద్వారా నిరుద్యోగులకు, ప్రతి ఎస్సీ కాంట్రాక్టర్లకు కూడా అవకాశం కల్పించే విధంగా తెలంగాణ ప్రభుత్వంలో 18% రిజర్వేషన్ కేటాయించి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు కూడా ఎస్సీలకు అవకాశం వచ్చే విధంగా నువ్వు ఏర్పాటు చేస్తాను. మళ్ళీ ఒక్క కాంట్రాక్టర్ అన్నా ఒక దళిత సోదరికి నువ్వు కేటాయించినవా ఈ తెలంగాణ రాష్ట్రంలో? చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని అబద్ధాలే తప్ప ఎక్కడ కూడా దళిత సమాజానికి న్యాయం చేయలేదు. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. ఊర్లలో పోతున్నాము, డప్పుల సప్పుళ్లతోని, డప్పుల మోతలతోని ఖచ్చితంగా నీ భరతం మొత్తము ప్రజల ముందు 1వ తారీఖు నుంచి బీజేపీ చేపడుతున్న కార్యక్రమాలను ముందుండి ప్రతి దళిత వాడల్లో నువ్వు చేస్తున్న మోసాలను, అన్యాయాన్ని ప్రశ్నిస్తామని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. నా పేరు kongali srikanth, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిని. కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో అధికారం రానికే దళితులపైన ఏకంగా చేవెళ్ల డిక్లరేషన్ పేరు మీద 12 రకాల హామీలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఏడాది పాలన పూర్తవుతుంది కదా, మళ్ళీ ఏడన్నా దళితులు బాగుపడ్డారా రేవంత్ రెడ్డి గారని నేను ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాను. మొదటిగా 12 అంశాలు మీరు తెరపైకి తీసుకొచ్చారు. అందులో మొదటి అంశం ఏంటంటే ఎస్సీల అసైన్డ్ భూములను మీరు రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి భూమి హక్కు కల్పిస్తా అని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. మళ్ళీ ఈరోజు అసైన్మెంట్ భూములు ఉన్న ఎస్సీలు ఎంతమందికి నువ్వు భూమి హక్కు కల్పించినావు ఈ ఏడాది పనుల్లో నువ్వు బహిర్గతం చేయాలని ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా.